హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఖమ్మం మార్కెట్లోని మార్కెట్ ధరలు తెలుసుకుందాం. సో అదేవిధంగా ఖమ్మం మార్కెట్కి వారం రోజులు సెలవు ఎప్పటి నుండి ప్రకటిస్తున్నారనేసి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు ఖమ్మం మార్కెట్లో మనకు 14,850 రూపాయలుగా జెండా చేశారు. సో గత 2 రోజుల కిందట మనకు మార్కెట్ చూసుకున్నట్లయితే 14,600, ఈరోజు మార్కెట్కి వచ్చేసి మనకు 14,850 రూపాయలు, అంటే 250 రూపాయలు పెరగడం జరిగింది. సో అదేవిధంగా మనకు పోయిన వారంలో మనకు మిర్చి ధరలు ఏదైతే 15,500, 600 ఉన్న మార్కెట్ 14,500కి పడిపోవడానికి కారణం మనకు ఆ మధ్యలో ఏదైతే ఉన్న కొనుగోలు చేసేటువంటి బయర్స్ వెళ్ళిపోవడం జరిగింది. అందువలన మనకు రేట్లు అయితే తగ్గించడం జరిగింది. దసరా సందర్భంగా అయితే వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మనకు ఇప్పుడు పెరగడానికి రీజన్ చూసుకున్నట్లయితే ఈ 27వ తారీఖు ఎల్లుండి నుండి మనకు ఖమ్మం మార్కెట్కి అయితే 7 రోజుల పాటు అయితే సెలవు అయితే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు మధ్యలో దసరా పండుగ, అదేవిధంగా గాంధీ జయంతి, సో బతుకమ్మ ఇట్లాంటి పండుగలు రావడంతో వారం రోజుల పాటు అయితే మార్కెట్కి అయితే సెలవు అయితే ఉన్నదండి. సో ఈ విధంగా అయితే ఖమ్మం మార్కెట్కి అయితే మిర్చి ధరలు అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకు మిర్చి తోటలు వేసిన తోటలు అయితే కొన్ని చోట్ల అయితే విల్ట్ అయితే రావడం జరిగింది. సో దానికోసం అయితే నేను ఈ మల్టీవిటా అనే ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చి అయితే నేను చల్లుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎకరానికి మనకు 450 రూపాయలండి. సో ఇది 450 రూపాయలు. సో దీన్ని చల్లుకోవడం వల్ల మనకు వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయ్యి మనకు వేరు కుళ్ళుడు సమస్య నుండి తగ్గే అవకాశం ఉంటుంది. బూజు తెగుళ్ళు ఇట్లాంటి ఏ సమస్య ఉన్నా మనకు ఈ యొక్క మల్టీవిటా నుండి మీకు పూర్తిగా అయితే కంట్రోల్ అయితే అయ్యే అవకాశం ఉన్నది. సో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలన్న వారు కూడా మీ ఈ డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో కేవలం 450 రూపాయలండి ఒక ఎకరానికి. సో ఇది లీటర్ బాటిల్ వచ్చేసి 2 ఎకరాలకి చల్లుకోవచ్చు. ఇది 900కి నేను తీసుకోవడం జరిగింది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే. బాయ్, అందరికీ ధన్యవాదాలు.